ఒకసారి చూస్తే జెండా ఎగిరింది ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ గ్రాండ్ విక్టరీ. ఇక ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మెజార్టీ వచ్చింది. జూబ్లీ చరిత్రలో అధికంగా అత్యధికం ఇప్పుడే వచ్చిందనమాట. పల్టీలు కొట్టిన కారు బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత పరాజయం కూడా అయిపోయింది. డిపాజిట్ కోల్పోయిన బీజేపీ అభ్యర్థి లంకాల ప్రదీప్ రెడ్డి. ఇక రేవంత్ రెడ్డి గారు ముందే చెప్పారు, బీజేపీకి డిపాజిట్ రాదు. డిపాజిట్ ఎందుకు రాదు అని చెప్పిండంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటైనాయి, బీజేపీ బీఆర్ఎస్ ఒకటైనాయి, మీరు ఈ కథలు పడుతుంటారు కాబట్టి మీకు మేము సిబిఐకి అప్పగించు అప్పగించు అని చెప్పి గప్పాలు కొట్టిరు. ఇలా కాళేశ్వరం కేసును, తెలంగాణలో జరిగిన మోసాల కేసును సిబిఐకి అప్పచెప్తే మూడు నెలలు అయినా మీరు మీనమేషాలు లెక్క పెడతా ఉన్నారు, మీరు కుమ్మక్కయ్యరు, మీ కుమ్మక్కుతోని రాజకీయాలు చేస్తూ ఉన్నారు, మీకు గల్లంత అయిపోతారని చెప్పి చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. చెప్పినట్టే ఇక్కడ జరిగింది. ఇక ఇంకా కూడా ఈ విషయంలో అంటారు కాంగ్రెస్ ఐదైందని. ఇక్కడ బీజేపీ కూటమి రెండు వందల రెండు, మహాగఠబంధన్ ముప్పై ఐదు, MIM ఐదు, ఇక్కడ జేఎస్పీ సున్నా అంటే ఎవరిది. దాని తర్వాత ఇతరులకు ఇతరులకు ఎంత వచ్చిందంటే ఇతరులు ఒకరు గెలిచిర్రు. అయితే ఇక్కడ మూడు పార్టీలు ఉన్నాయి. బీజేపీ కూటమి అంటే అందులో జేడీఎస్ పెద్ద ఎత్తున ఉంది. అది వాళ్ళు గెలుపుకోవడానికి కారణం ఏంటంటే అక్కడ రెండు పెద్ద పార్టీలు ఉన్నాయి. దాని తర్వాత మహాగఠబంధన్లో కాంగ్రెస్ అండ్ ఆర్జేడీ ఉంది. ఈ ఆర్జేడీలో జరిగినటువంటి ఇబ్బంది ఏంది, ఏం జరిగింది అనే విషయాలు మనం మాట్లాడదాం. ఇక్కడ కాంగ్రెస్ తప్పు కన్నా, ఇందులో కాంగ్రెస్ తప్పు కన్నా మనం చూస్తే ఏముంటుందంటే టోటల్గా రాహుల్ గాంధీ గారు ఆయన మెంటాలిటీ ఏంటంటే నా పార్టీ నీ పార్టీ అన్నది కాదు, నరేంద్ర మోడీ ఈ దేశ ప్రజలకు ఏం చేయట్లేదు, భ్రమలో పెడతా ఉన్నాడు. ఓటు పోలింగ్ విధానం, ఓటు చోరు మీద నరేంద్ర మోడీ ఈ ఓటు చోరుతో పాల్పడతా ఉన్నాడు, గెలుస్తా ఉన్నాడు అని చెప్పడానికి ప్రయత్నం చేసిరు. ఆ ప్రయత్నంలో భాగంగా వీళ్ళుంటే వాళ్ళ ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. ఎక్కడ కూడా ఈసీ సపోర్ట్ చేయలే, ఎన్నికల కమిషన్ ప్రతిపక్షాలకు సపోర్ట్ చేయకపోవడం వీళ్ళ పని మీద. అంటే వీళ్ళు ఏమనుకున్నారంటే ఓటు చోరీని ఒకటి చేస్తే ప్రజలు మలుపుతారు అనుకున్న ప్రజలను ఏ విధంగా మచ్చిక చేయాలి, ఏ విధంగా లోబరుచుకోవాలి, వశపరచుకోవాలి పనిలో వాళ్ళు ఉన్నారు. సరే, ఎవరు ఏదైనా గెలుపు గెలిపే, గెలుపు గెలిపే. నేనేమంటున్నానంటే ఒక్కటి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, సరే కాంగ్రెస్ ఓడిపోయింది, ఏం తప్పు చేసింది కాంగ్రెస్, ఏం తప్పు చేసి ఓడిపోయిందో ఒకటి చెప్పాలి, బీజేపీ ఏం చేసి గెలిచింది అనేది చెప్పాలి. ఇలా మేము జూబ్లీహిల్స్లో చెప్తా ఉన్నాం, బీఆర్ఎస్ తప్పులు చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ చేసిన పనులు చెప్తా ఉన్నాం. అదే కాంగ్రెస్ బీఆర్లో ఓడిపోతే ఏం తప్పు చేసింది, ఎందుకు కాంగ్రెస్ ఓడిపోతా ఉంది, ఏమైందంటే నేను లొసుకులు చెప్పుతా ఏమైంది, ఎలా లీడర్షిప్, ఎలాంటి లీడర్షిప్ ఏమైంది. ఏమైందంటే బీజేపీ వచ్చే రాకడే ఎక్కడెక్కడైతే బలమైనటువంటి కాంగ్రెస్ లీడర్షిప్ ఉందో వాళ్ళందరినీ టెక్నికల్గా బ నయాన భయాన పార్టీలు మార్పిచ్చేసింది బీజేపీ. దేశం మొత్తం కాంగ్రెస్లో ఉన్నటువంటి పెద్ద నాయకులను కూడా, చివరికి గులాం నబీ ఆజాద్ లాంటి వాళ్ళను కూడా పార్టీ మార్పిచ్చి ఎవరైతే కాంగ్రెస్ పెద్ద నాయకత్వము మంచి ప్రాబల్యం కలిగి ఉందో వాళ్ళందరినీ కూడా పార్టీలు మార్పియడం, దాని తర్వాత వీళ్ళ ఆర్థిక మూలాలను దెబ్బకొట్టడం, దాని తర్వాత అంటే ఒకటి కాదు అనేక శస్త్ర అస్త్రాలను ఉపయోగించి ఈ విధంగా చేస్తూ ఉంది. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద అక్కడ ఆ స్టేట్లో ఉన్నటువంటి నాయకులను సెలక్షన్ చేసుకొని సొంతంగా పోటీ చేస్తే దేశంలో బీజేపీని చిత్తు చేయొచ్చు. కానీ ఈ గఠబంధన్ల పేరు మీద పోవడం వల్ల, ఈ మహాగఠబంధన్ లాంటి గఠబంధన్ల పేరు మీద పోవడం వల్ల కొంచెం, ఎందుకంటే పోలరైజ్ చేయడంలో ఇబ్బంది అవుతూ ఉంది. నాయకులకు పడతలేదు, నాయకులకు పడటక పడక అంత ఉదాసీనత, అంత పవర్ఫుల్ నాయకత్వం లేకపోవడం. ఒక ఇప్పుడు ఒక్కొక్క స్టేట్కు ఒక పెద్ద లీడర్ను ఎస్టాబ్లిష్ చేయాలి. ఇప్పుడు తెలంగాణకు రేవంత్ రెడ్డి ఎట్లున్నాడో, కర్ణాటకలో సిద్ధరామయ్య లాంటి డీకే శివకుమార్ లాంటి లీడర్స్ ఎట్లా ఉన్నారో, భారతదేశ వ్యాప్తంగా మంచి పవర్ఫుల్ లీడర్ తెచ్చి వాళ్ళకి స్వేచ్ఛని ఇవ్వాలి. స్వేచ్ఛనిచ్చి దేశ స్థాయిలో రాహుల్ గాంధీ కోఆర్డినేషన్ చేసి ఈ విధంగా ఎస్టాబ్లిష్ చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి తప్ప ఏదో లాలు ప్రసాద్ గారు కొడుకుని నమ్ముకోనో లేకుంటే ఇంకోరు నమ్ముకోనో ఇంకోరు నమ్ముకోనో అక్కడ నితీష్ కుమారు నరేంద్ర మోడీ జోడి వాళ్ళు మాయలు చేయగలరు, మంత్రాలు చేయగలరు, లేదంటే ప్రజలను కూడా అంటే కొన్ని విషయాల్లో బీసీల విషయంలో నితీష్ కుమార్ తీసుకున్నటువంటి నిర్ణయాలు కొన్ని మంచి పనులే ఉన్నాయి నితీష్ కుమార్వి. కానీ వాళ్ళని మోడీని ఒక్కరిని పెట్టుకొని నితీష్ ఉన్నాడు కాబట్టి వాళ్ళిద్దరు కలిసిరాడ, వాళ్ళిద్దరు కలిసిరు, వాళ్ళకి సహకారం కూడా మంచిగా ఈసీ కలిసింది కాబట్టి వాళ్ళు గెలిచిరు. గెలుపును ఇంకేం మాట్లాడకుండా మనము భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం రావాలంటే చేయాల్సినటువంటి విషయం మీద ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది, అందులో డౌటే లేదు. ఒక ఇక్కడ బీహార్లో గెలుపును ఎట్లా గెలుపు అంటే నితీష్ కుమార్ అక్కడ ఉన్నాడు కాబట్టి అన్ని రాష్ట్రాల్లో ఇది జరుగుతుందంటే జరగదు. నితీష్ కుమార్ అప్పటి నుంచి ఇప్పుడు ఏపీలో చంద్రబాబు నాయుడు ఎంత పాపులరో నితీష్ కుమార్ అంతకన్నా ఎక్కువ పాపులరు, మోడీ కన్నా ఎక్కువ పాపులర్ కాబట్టి ఆ నితీష్తో కలిసిరు కాబట్టి ఇక కలిసి వచ్చింది. ఎక్కువ సీట్లు తెచ్చుకున్న అసెంబ్లీ ఎన్నికల్లో మెజార్టీతో మెజార్టీతో అధికార కూటమి గెలిపి చేసింది. హవా కూడా కొనసాగింది బీహార్లో. ఇరవై నాలుగు సీట్లకు గాను రెండు వందల రెండు రెండు వందల నలభై మూడు సీట్లకు రెండు వందల ఎనభై రెండు వందల రెండు సీట్లకు జయకేతనం ఎగరవేసిరేలు. ఎనభై సీట్ల అతిపెద్ద బీజేపీ కూడా గెలిచినట్టు కనబడుతూ ఉంది. ఇక్కడ పొలిటి పొలిటీషియన్ కాదు స్ట్రాటజిస్ట్, ఒక్క సీటు కూడా గెలవని ప్రశాంత్ కిషోర్ జన్ సురాజ్ పార్టీ బీహార్ ప్రజల నమ్మకం పొందలేకపోయానన్నటువంటి ఇక్కడ జేఎఫ్సి జ జేఎస్పీ దాని తర్వాత భవిష్యత్ కార్యాచరణపై సమీక్షిస్తామని వెళ్ళాడు. ఇంకేం సమీక్షిస్తాను ఈ బొంద కానీ. అయితే మనోడు ఏం చేసిండంటే మొత్తం మీద రాహుల్ గాంధీ అక్కడ ఉన్నటువంటి అందరికన్నా ఎక్కువ మనం గుర్తుంచుకోవాల్సిందంటే రామ్ విలాస్ పాస్వాన్ కొడుకు ఇక్కడ మనోడు చిరాగ్ పాస్వాన్ మంచి పంతొమ్మిది సీట్లు గెలుచుకున్నాడు. ఇక్కడ ఇరవై ఐదు వద్ద ఆగిపోయిన ఆర్జేడీ, ఆర్జేడీ అంటే మన లాల్ ప్రసాద్ యాదవ్ కొడుకు చిరా ఇక్కడ ఈయన మీద పడ్డాడు. ఆయనకు చదువు రాదు, నైన్త్ క్లాస్ చదివిండి, క్రికెట్ కోచింగ్ పోయాడు, దాని తర్వాత చదువు లేదు కాబట్టి చదువుకోలేడు చదువులేడు అని చెప్పి బాగా విమర్శన చేసిండు. ఎడ్యుకేటెడ్ మొత్తం విరక్తి వచ్చేటట్టు చేసిండు మనోడు. మొత్తం మీద తను లాభ అన్నిటికన్నా ఎక్కువ ప్రమాదకరం ఏం జరిగింది తెలుసా? ఇక్కడ మీరు గుర్తించాల్సింది ఏం తెలుసా? MIM డేంజరస్ ప్లే చేసింది. ఇక్కడ MIM ఐదు సీట్లు గెలిచింది. ఈ ఎంఐఎంఏ అన్ని స్థానాల్లో అధికంగా చీల్చడం వల్ల, అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బీజేపీ MIM ఒక్కతాడు ముక్కలే అత్యంత దేశానికి ప్రమాదకరమైన ఈ రెండే పార్టీలు. మతాలతోనే డ్రామాలు ఆడితోటి మతాల చిచ్చు పెట్టి ప్రజలను ఒకటి చేసి కేవలం మతపరంగా ఓట్లు అనుకునే రెండు పార్టీలు ఈ దేశానికి ప్రమాదకరమైనవే. ఈ రెండు సెక్యులర్ పార్టీలు కావు, మతతత్వ పార్టీలు ఇవి. ముస్లిం ఓట్లు మొత్తం అక్కడ వాడడం వల్ల ఏమవుతుందంటే చాలా వీడిపోయింది. ఎంఐఎంను ఎంబడి పెట్టుకొని నరేంద్ర మోడీ ఆడిస్తున్న నాటకం అంతే. వాళ్ళ మీద దాడులు జరగ, వాళ్ళు ఎంత దోపిడీ చేయి వాళ్ళతో పెద్ద చేసిన కుమ్మక్క అవుతారు వీళ్ళు. ఇవి ఇది కూడా పెద్ద మోసమే జరిగింది. ఈ విషయంలో రాహుల్ గాంధీ వీళ్ళతోనూ తాడోపేడో తేల్చుకోవాలి MIM తోటి. మళ్ళీ రాహుల్ గాంధీని విమర్శిస్తారు వీళ్ళు వచ్చి. ఇది ప్రమాదకరంగా తయారైంది.